పద్మ అవార్డ్స్ పొందినటువంటి తెలుగు ప్రముఖులను గౌరవించడం కోసం తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ మంత్రులందరూ కూడా ఒక సన్మాన కార్యక్రమం లాంటిది హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమానికి చాలామంది హాజరయ్యారు. సో ఇందులో పాల్గొని ప్రసంగించినటువంటి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు కొన్ని కమెంట్ చేశారు. మరీ ముఖ్యంగా పొలిటికల్గా ఎవరి పేర్లు ఏ పార్టీని ప్రస్తావించకుండానే తాను కొన్ని కమెంట్స్ చేశారు. అయితే తన ప్రసంగాన్ని తెలుగుదేశం పార్టీ మీడియా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్గా ప్రచారం చేస్తున్నారు. డైరెక్ట్గా జగన్కు వెంకయ్య కౌంటర్ అని చెప్పి హెడ్డింగ్స్ బ్రేకింగ్స్ వేస్తూ ఉన్నారు. అండ్ వెంకయ్య నాయుడు గారి ప్రసంగాన్ని కనుక మనం చూస్తే నీట్గానే అర్థమవుతుందిలేండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించే తాను విమర్శలు చేస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఉద్దేశించి తను విమర్శలు చేస్తున్నారని చెప్పి మనకు కూడా అర్థమవుతుంది. అండ్ తన ప్రసంగానికి ఆ సన్మాన కార్యక్రమానికి హాజరైన కొందరు శ్రోతలు ఉంటారు కదా, వెళ్ళేవాళ్ళు జనం, వాళ్ళ విజిల్స్ కొన్ని కొన్నిసార్లు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అంటున్నారని చెప్పి అర్థమవుతుంది. ఎవరి పేరు తెలియదు, బట్ మనకు అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఏమన్నారు, నన్ను ఈ మధ్య కొందరు సోదరి మనులు కలిచారు, ఏంది సార్ టీవీ పెట్టాలంటేనే భయం వేస్తుంది, అంత పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఏంది సార్ ఆ బూతులు బూతులు మాట్లాడేస్తున్నారు ఎమ్మెల్యేలు మంత్రులు బూతులు అని చెప్పి అంటే, దానికి నేను చెప్పాను, బూతులు మాట్లాడే వాళ్ళను మీరుగానే బూతుతోనే సమాధానం చెప్పండి అని. ఫస్ట్ వాళ్ళకి అర్థం కాలేదు. మీరు ఏముంది మీ చేతిలో ఓటు హక్కు ఉంటుంది, వెళ్ళి అటు పోలింగ్ బూత్లోకి వెళ్ళాడు గుడ్డ కప్పెట్టారు, పోయి బటన్ నొక్కేయండి, బూతులు మాట్లాడే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు అని చెప్పి అన్నాను అన్నారు. బటన్ నొక్కేయండి అని అంటే ఈవెన్ నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, మీకోసం నేను నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను, మీరు నా కోసం రెండు సార్లు బటన్ నొక్కండి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి అని. బటన్ నొక్కేయండి అని అంటే నాకు గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు. సో మీరు బటన్ నొక్కితే కొందరు ఇంటికి వెళ్ళిపోతారు అంటే ఎవరు వెళ్ళిపోతారు, పైపెచ్చు సమయం ఆసన్నమైంది అన్నారు వెంకయ్య నాయుడు గారు. అంటే ఇప్పుడు తెలంగాణలో ఎన్నికలు లేవు, ఆంధ్రప్రదేశ్లోనేగా అధికారంలో ఉన్న వాళ్ళు ఇంటికి వెళ్ళాలి అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ శాసనసభేగా. సో బటన్ నొక్కేయండి, బూతులను ఎవరిని అంటున్నారు? తెలుగుదేశం పార్టీ మీడియా పదే పదే ఎవరి మీద ప్రచారం చేస్తుంది ఆ విధంగా. అండ్ కొందరు అనవసరమైన విషయాలని కనుక రెచ్చగొట్టి అధికారంలో నిలుపుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఒక్కసారికి పనికొస్తుంది అంతే. అంటే జగన్ ఉన్నాడు కదా అప్పుడు, ఒక్క అవకాశం ఇవ్వండి అని పంతొమ్మిది అప్పుడు, మరి దాన్ని ఉద్దేశించి అంటున్నట్టున్నారు. ఏదేదో అనవసరమైన విషయాలన్నీ రెచ్చగొట్టి, వ్యక్తిగత విషయాలన్నీ రెచ్చగొట్టేసి, అవన్నీ రెచ్చగొట్టేసి ప్రజలను రెచ్చగొట్టి అధికారంలోకి వద్దామని చెప్పి అనుకుంటుంటారు, అధికారాన్ని కాపాడుకోవాలని. ఒక్కసారికి పనికొస్తుంది అంతే అన్నారు. దాన్ని కూడా జగన్ ఉద్దేశించి అన్నట్లు ఆ సభ ఆ సన్మాన సభకు హాజరైన వాళ్ళ కేరింతలు చూస్తే మనకి ఈజీగానే అర్థమవుతుంది.
అంతే కదా, ఇంతకుముందు రాజకీయాల్లో నాలుగు సీలు ఉండేటివి, ఇప్పుడు వాళ్ళకి ఎటో ఆ నాలుగు సీని కాపాడుకునేంత సీన్ లేదు కాబట్టి ఆ నాలుగు సీల ప్లేస్లో ఇంకో నాలుగు సీలు తెచ్చారు అన్నారు. మొదట నాలుగు సీలు ఏమంట? క్యారెక్టరు, క్యాలిబర్, కెపాసిటీ, కండక్ట్ అట. క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కండక్ట్ అట. ఇంతకుముందు వాళ్ళలో ఉంటుండేనట. ఇప్పుడు అంత సీన్ లేదు అంట వీళ్ళకి నిలబెట్టుకునేకి, అందుకని నాలుగు సీలు రీప్లేస్ చేశారట. Cash, caste, cash, caste, community, criminality అంట. క్యాషు, క్యాస్ట్, కమ్యూనిటీ, క్రిమినాలిటీ, ఈ నాలుగుని రీప్లేస్ చేశారు. ఇటువంటి వాళ్ళని ఇంటికి పంపించేయాలి అని చెప్పి అంటూ ఉన్నారు. సరే, కులాలను రెచ్చగొట్టి, మతాలను రెచ్చగొట్టి, కమ్యూనిటీని రెచ్చగొట్టి రాజకీయాలు చేసే వాళ్ళు పెరిగిపోతున్నారు ఈ మధ్య అని. సరే, ఇవన్నీ పక్కన పెడితే మతాలను రెచ్చగొట్టడం గురించి వెంకయ్య నాయుడు గారు మాట్లాడితే అస్సలు సూట్ అవ్వదు అని నా వ్యక్తిగత ఫీలింగ్. ఎన్ని దశాబ్దాల పాటు వెంకయ్య నాయుడు గారు ఏ పార్టీ నుంచి వచ్చారు, ఆ పార్టీ నడవాలి అంటే ఇంధనం ఏంటి, ఆ ఇంధనం లేకపోతే ఆ పార్టీ అసలు కనిపిస్తుందా? చిన్నపిల్లల్ని అడిగినా కూడా చెబుతారు. సో ఏదన్నా మాట్లాడినాయండి వెంకయ్య నాయుడు గారికి, సార్కి ఆ రైట్ ఉంది, ఆ స్వేచ్ఛ ఉంది, అఫ్కోర్స్ మాట్లాడే మంచి ప్రాస కూడా తెలుసు, ఓకే కానీ అండి. కానీ మతాలను రెచ్చగొట్టి కూడా కొందరు అధికారంలోకి వస్తారు అని చెప్పి అంతగా ఇంతకుముందు అవన్నీ లేకుండా ఉండేది అని చెప్పి చెబితే నేరుగా ఎవరిని విమర్శించేట్లు అవుతుందో అందరికీ అర్థమవుతుంది. ఆయన ఉద్దేశం వేరు, విమర్శించడం వేరే వాళ్ళను. మరి వెంకయ్య నాయుడు గారు ఆ మాట మాట్లాడడం అసలు ఏమన్నా నీతులు చెప్పండి, వినేవాళ్ళు వింటారేమో. కానీ మీరు మతాలను రెచ్చగొట్టడం గురించి నీతులు చెబితే అబ్బో వినడానికి చాలా బూతులు బూతులుగా అనిపిస్తాయి కదా.